అయోధ్య మందిరం నిర్మించి దాన్ని ప్రారంభిస్తున్న వేళ దేశ నలుమూలల నుంచి స్వామివారికి పెద్ద ఎత్తున కానుకలొస్తున్నాయి. ఏపీలోని తిరుపతి నుంచి లక్ష లడ్డూలు పంపిస్తుండగా మన తెలంగాణ నుంచి అయోధ్య రాములోరికి బంగారు చీరను కానుకగా పంపిస్తున్నారు. తన చేతుల మీదుగా ఎన్నో అద్భుత కళాఖండాలను ఆవిష్కరించిన సిరిసిల్ల నేతన్న వెల్ది హరిప్రసాద్ తన చేతులతో స్వయంగా తయారు చేసిన బంగారు చీరను రాములోరికి కానుకగా పంపిస్తున్నారు.
మాది రాజన్న సిరిపట్టు అని.
కాదు కాదు, ఈ ఈ కాన్సెప్ట్ మొత్తం పేరే పెట్టాను
ఇప్పుడు ఈ రామాయణం
అయోధ్య సీతమ్మకు సిరిసిల్ల బంగారు చీర.
అచ్చా, ఇది బంగారు తీగ, తీగ కూడా బంగారు తీగ దారం.
ఆ, ఉమ్, బంగారు ఉమ్.
ఉమ్, ఉమ్.
దానిపైన కోటింగ్ వస్తుంది. ఇది ఒక వెయ్యి రూపాయలు ఉంటే ఇది ఐదు వేల రూపాయలు ఉంటుంది ఒక బిల్లు.
అన్ని అన్ని ఎన్ని
దాదాపు ఇది లక్ష యాభై వేలు అయింది. Twenty days work, twenty days అయింది వర్క్ మొత్తం చేతితోనే.
చేతితోటి, హ్యాండ్ తోటి, హ్యాండ్ తోటి, హ్యాండ్
హరిప్రసాద్ మోడీ గారు ఇష్టం ఇష్టం పెట్టిపోయింది. ఫోన్ చేసిన మన మోడీ గారికి.
లేదు సార్, ఇది మోడీ సార్ అందించాలని మొత్తం మన రామాయణము అన్ని ఘట్టాలు.
కేవలం బంగారంతో నేయడమే చీరకున్న ప్రత్యేకత కాదండోయ్. శ్రీరాముని చిత్రంతో పాటు చీరలోని రామాయణ ఇతివృత్తం మొత్తం తెలియచేసేలా పలు చిత్రాలను పొందుపరచడం అసలు ప్రత్యేకతన్నమాట. ఎనిమిది గ్రాముల బంగారం, ఇరవై గ్రాముల వెండితో తయారు చేసిన చీర అందరినీ అబ్బురపరుస్తోంది. ఇప్పటికే బంగారు చీరను నేసి అందరినీ అబ్బురపరిచిన హరిప్రసాద్ ఇప్పుడు రాములోరి కోసం రామాయణ ఇతివృత్తాన్ని ఇడుమడించి బంగారు చీరను నేసి అందరి చేత శభాష్ అనిపించుకుంటున్నారు. అయితే ఈ బంగారు చీరను ఈ నెల ఇరవై ఆరో తేదీన ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి అందించనున్నారు. ప్రధాని చేతుల మీదుగా రాముడి పాదాల చెంత చీరను ఉంచనున్నారు.
అన్ని అన్ని ఎన్ని
దాదాపు ఇది లక్ష యాభై వేలు అయింది. Twenty days work, twenty days అయింది వర్క్ మొత్తం చేతితోనే.
చేతితోటి, హ్యాండ్ తోటి, హ్యాండ్ తోటి, హ్యాండ్.
హరిప్రసాద్ స్వయానా తయారు చేసిన బంగారు చీరను బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ పరిశీలించారు. అద్భుతంగా చీరను తయారు చేసిన హరిప్రసాద్ను అభినందించారు. శాలువాతో హరిప్రసాద్ను సత్కరించారు బండి సంజయ్. ఈ నెల ఇరవై రెండో తేదీన అయోధ్యలో శ్రీరాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా సిరిసిల్ల నేతన హరిప్రసాద్ స్వయానా తన చేతులతో తయారు చేసిన బంగారు చీర చాలా బాగుందన్నారు. ప్రధాని చేతుల మీదుగా శ్రీరాముడి పాదాల చెంతను ఉంచేందుకు సిద్ధమవడం సంతోషంగా ఉందన్నారు బండి సంజయ్. ఇంతటి గొప్ప నైపుణ్యాన్ని సొంతం చేసుకున్న చేనేత రంగాన్ని ప్రోత్సహించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. చేనేత కార్మికులను ఆదుకునేందుకు తన వంతు కృషి చేస్తానని బండి సంజయ్ హామీ ఇచ్చారు.
దానిపైన కోటింగ్ వస్తుంది. ఇది ఒక వెయ్యి రూపాయలు ఉంటే ఇది ఐదు వేల రూపాయలు ఉంటుంది ఒక వెయ్యి.
చేనేత కళాకారుడు హరిప్రసాద్ గతంలో కూడా జీ ట్వంటీ లోగోను తన స్వహస్తాలతో తయారు చేసినటువంటి సందర్భంలో ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు గుర్తించి వారే స్వయంగా హరిప్రసాద్ గారిని వారి తయారు సొంతగా చేతులతోనే నేసినటువంటి ఆ జీ ట్వంటీ లోగోను ఢిల్లీకి తీసుకొని రావాల్సిందిగా వారు కోరడం, స్వయంగా నరేంద్ర మోడీ గారు కలవడము, మన్ కీ బాత్ కార్యక్రమంలో ఆ విషయాన్ని ప్రస్తావించి రాజన్న సిరిసిల్ల సంబంధించి చేనేత పరిశ్రమ విషయంలో దేశవ్యాప్తంగా ఒక చర్చ జరిగే విధంగా, ఒక మంచి చర్చ జరిగే విధంగా, చేనేత రంగాన్ని ప్రోత్సహించే విధంగా ఇవాళ మోడీ గారు ప్రయత్నించిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ నెల ఇరవై రెండవ తారీఖు నాడు అయోధ్య రాముల వారి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం సందర్భంగా తిరిగి హరిప్రసాద్ గారు రాజన్న సిరిసిల్ల జిల్లా బంగారు అయోధ్య రాముల వారికి రాజన్న సిరిసిల్ల జిల్లా బంగారు చీర దాన్ని అందించడానికి వారి చేతులతో అయోధ్య రామాయణానికి సంబంధించి రాములవారి పట్టాభిషేకాన్ని మొత్తం రాములవారి జన్మించి వచ్చి పట్టాభిషేకం వరకు కూడా అన్ని విషయాలను ఆ చీరలో పొందుపరచడం, దాన్ని అయోధ్య రాములవారికి అందించాలని చెప్పి ఆలోచనతో నరేంద్ర మోడీ గారికి చెప్పాలనే ఉద్దేశంతో, వారికి అందించాలనే ఉద్దేశంతో వారు ఉన్నారు కాబట్టి తప్పకుండా నా వంతు ప్రయత్నం చేస్తా ఈ విషయాన్ని నరేంద్ర
పట్టాభిషేకం ఇది రావణునితో యుద్ధం జరిగింది. ఇది వివాహం.
ఈ పట్టాన్ని పెట్టిండు కదా నువ్వు అప్పుడు.
మాది రాజన్న సిరిపట్టు అని
కాదు, ఈ కాన్సెప్ట్ మొత్తం పేరు ఏం పెట్టావు?
ఇప్పుడు ఈ రామాయణం
అయోధ్య సీతమ్మకు సిరిసిల్ల బంగారు చీర.
అచ్చా, ఇది బంగారు తీగ.
మొత్తం మన రామాయణము అన్ని ఘట్టాలు.
అంతా చేసినాము.
జై శ్రీరామ్. పట్టాభిషేకం ఇది రావణునితో యుద్ధం జరిగింది.